నర్సంపేట నియోజకవర్గంలోని ఖానాపురం మండలం కీర్యాతాండా చివరు డబ్బా వాగు దగ్గర గోదావరి జలాలకు పసుపు కుంకుమ పూలతో స్వాగతం పలికారు నియోజకవర్గ కన్వీనర్ వరంగల్ డీసీసీ అధికార ప్రతినిధి తక్కలపల్లి రవీంద్రరావు, నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవారెడ్డి చొరవతో పాకాల చెరువులోకి రామప్ప చెరువులోని మోటార్లను ఉదయం ఆన్ చేయగా సాయంత్రం పాకాలలోకి గోదావరి జలాలు అందడం జరిగింది. పంప్ హౌస్ వద్ద నీటిలో పూలు చల్లి పాలకాయ కొట్టి గోదావరి నీటిని స్వాగతం పలకడం జరిగింది. కార్యక్రమంలో Mulugu I B D E S one work inspector Naveen, Ashok Nagar గ్రామ పార్టీ అధ్యక్షుడు ఎల్ది శ్రీనివాస్ గౌడ్, మండల party working president, market committee director Gatti Sarangapani, Ayodhyanagar గ్రామ పార్టీ అధ్యక్షులు గుండ్ల యాకన్న, దబ్బిరిపేట గ్రామ పార్టీ అధ్యక్షుడు బాషబోయిన రవి, కీర్యాతాండా గ్రామ పార్టీ అధ్యక్షుడు రవిదేవన్న, ఎస్సీసీఎల్ అధ్యక్షులు జాడి వెంకటేష్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మునిధర్ రాజు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పాకాల సరస్సు కింద పూర్తి ఆయకట్టులో పంటలు పండించడం కోసం రబీ క్రాప్ కోసం గౌరవ శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారి సహకారంతో ఈరోజు నీటిపారుదల శాఖ అధికారులను పురమాయించడం వల్ల ఏ రోజు కూడా ఏ పంట కాలంలో కూడా ఇంత ఎర్లీగా సీజన్ సీజన్ ముందుగా ఆ నీళ్లు ప్రారంభించుకోలేదు. ఈరోజు తప్పకుండా ముందుగానే పంటలు ప్రారంభించుకుంటే, సాగును ప్రారంభించుకుంటే అకాల వర్షాల బారిన రైతాంగం పడకుండా కొంత మేలు చేకూర్చిన వారవుతామన్న ఆలోచనతోటి పాకాల ఆయకట్టు రైతాంగం గౌరవ శాసన సభ్యుల దృష్టికి తీసుకెళ్లడం, గౌరవ శాసనసభ్యులు కూడా ఏదైతే నీటిపారుదల శాఖ ఈఎన్సి విజయభాస్కర్ సార్ గారితో, తర్వాత ఇక్కడ దేవాదుల అధికారులు, నీటిపారుదల లోకల్ జిల్లా అధికారుల యంత్రాంగంతో కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేసి ఈరోజు గౌరవ ములుగు శాసనసభ్యురాలు, రాష్ట్ర మంత్రివర్గ మంత్రి గౌరవ మంత్రి వర్యులు సీతక్క గారు సుమారు పదకొండున్నర గంటల ప్రాంతంలో క్రిస్మస్ డే సందర్భంగా ఈరోజు ఆ నీటిని దేవాదుల నీటిని మోటార్లను ఆన్ చేసి పాకాల సరస్సులోకి వచ్చే పైప్ లైన్ నీటిని ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడికి అంటే కీర్యాతండ సమీపంలోని ఈ కీర్యాతండ గుండం పోయే ఈ యొక్క ప్రధాన రోడ్డుకు ఈ మోరి వద్ద నుండే ఈ డబ్బవాగు పాకాల చెరువులోకి ఎడమ చేతిలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ నుండి కిలోమీటర్ దూరం పాకాల సరస్సు ఉంటుంది. ఈ పైనుండి సుమారు ఇరవై నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల నిడివిగల ఆ రామప్ప రంగాచెరువు అవతల నుండి కూడా నీరును వీడికి రావడం జరుగుతూ ఉంది. ఈరోజు రైతాంగం అంతా కూడా చాలా హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో ఏదైతే జనవరిలో ఆ దేవాదుల మోటార్లు ఆన్ చేయడం, ఆ రోజు ఏదైనా మోటారు సాంకేతిక సమస్య ఉత్పన్నం అయితే నీటి రాకపోవచ్చు అన్న భయంతో కూడా రైతాంగం ఉండేది. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే గత సీజన్లో రబీ క్రాప్లో జనవరి ఇరవై రెండో తారీఖు నాడు ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు రబీ క్రాప్ను ఆ రోజు దేవాదుల మోటార్లను ఆన్ చేసి నీరు తెచ్చుకుంటే ఈ రోజు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు నాడే మోటార్ల ద్వారా నీటిని ప్రారంభించుకోవడం జరిగింది. అంటే సుమారు ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల ముందుగానే మనం నీటిని ప్రారంభించుకున్నాం. ఈ రోజు పాకాల సరస్సులో ఇరవై ఒకటి పాయింట్ మూడు ఇంచుల నీటి మట్టం వాటర్ మాత్రము పాకాల సరస్సులో ఉంది. అది క్యారోవర్ సిస్టమ్ బోను రిమైనింగ్ వాటర్ను మనం పరిగణలోకి తీసుకుంటే పరిగణలో పరిగణలోకి తీసుకున్నప్పుడు ఏదైతే పది నుంచి పన్నెండు వేల ఎకరాల ఆయకట్టుకు మాత్రమే సాగునీరు అది అందుతుంది, సరిపోతుంది. కానీ పూర్తి ఆయకట్టులో అంటే గత రెండేళ్ల నుండి కూడా మూడేళ్ల నుండి కూడా ఏదైతే పూర్తి ఆయకట్టులో నీరు అందించడం, చివరి ఆయకట్టు వరకు కూడా పంటలు పండించుకోవడం జరుగుతూ ఉంది. పాకాల ఆయకట్టు రైతాంగం ఏదైతే నీటిపారుదల శాఖ అధికారుల లెక్కల ప్రకారంగా ఇరవై రెండు వేల ఎకరాలతో పాటు మరో పదివేల ఎకరాలు కూడా ఆ మోటార్ల ద్వారా పంపింగ్ ద్వారా కూడా ఈరోజు పాకాల ఆయకట్టులో సాగవుతా ఉంది. అంటే సుమారు ముప్పై నుంచి ముప్పై రెండు వేల ఎకరాల ఆయకట్టు ఈరోజు పంటలు ఖానాపూర్ మండల పరిధిలో కానీ పూర్తి స్థాయిలో సాగవుతా ఉన్నది. వాటన్నిటికీ నీరు అందియాలంటే సరస్సులో ఉన్న నీరు సరిపోదు. కాబట్టి గౌరవ శాసనసభ్యులు మాధవరెడ్డి గారు ముందుగానే మీరు లిఫ్ట్ చేయించండి. మరొక సుమారుగా వన్ పాయింట్ ఫైవ్ జీరో నుండి టూ టీఎంసీ వాటరు పూర్తి ఆయకట్టుకు పంట పండాలి అంటే చెరువు నీటితో పాటు అంత ఆయకట్టుకు ఇంకా నీరు రావాల్సి వస్తుంది అని చెప్తే సుమారుగా నీటిపారుదల శాఖ అధికారులు కూడా యాభై నుంచి అరవై రోజులలో రెండు మాటల ద్వారా మేము అందిస్తామని కూడా వారు అంచనాలు వేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు ప్రారంభించుకుంటే యాభై అరవై రోజులలో వచ్చే నీరు ఒకవేళ సరిపోకపోయినా మళ్ళీ ఇంకా అదనంగా కూడా అంటే చివరి ఆయకట్టు వరకు కూడా పంట పండే వరకు చివరి వరకు కూడా అందివ్వడం కోసం కూడా ముందుగానే దేవాదుల మోటార్లను ఆన్ చేయించుకొని అవసరమైతే మార్చి నెల వరకు మార్చి నెల వరకు కూడా అంటే తొంభై రోజులు కూడా మోటార్లతోటి గోదావరి నీటి లభ్యతను బట్టి గోదావరి దేవాదుల ఎత్తిపోతల పథకంతో భీంగనపూర్కి, భీంగనపూర్ నుండి రామప్పలోకి, రామప్ప నుండి మళ్ళీ ఈ పాకాల చెరువులోకి నీటిని మూడు విడతలుగా మోటార్ల ద్వారా పం నీటిని ఎత్తిపోసి ఈరోజు పంపింగ్ చేయడం జరుగుతూ ఉంది. దయచేసి మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఏదైతే ఇంత శ్రమ పడుకుంటూ ప్రభుత్వం అంటే ప్రజలు కోరుకున్న ప్రజాపాలన రైతాంగ ఆ శ్రేయస్సు కోసం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నెన్నో పథకాలను పెట్టుకుంటూ ఈరోజు అమలు చేస్తూ ఉంది రైతుల శ్రేయస్సు కోసం. సాగునీటి విషయంలో ఎక్కడ కూడా ఎంత ఖర్చు అయినా, ఎంత లిఫ్ట్ చేసి మోటార్ల ద్వారా నీరు అందించే కరెంటు బిల్లు ఎంతైనప్పటికీ కూడా తప్పకుండా అది భరిస్తామని చెప్పి ప్రభుత్వము ఈరోజు ముందుకు రావడం జరిగింది. ఆ రోజు యూపీఏ గవర్నమెంట్లోనే గౌరవ అగ్ర కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకురాలు సోనియా గాంధీ గారి చేతుల మీదుగా ఆ రోజు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వ హయాంలోనే దేవాదుల ప్రాజెక్టును తుపాకులగూడెం వద్ద మనం ప్రారంభించుకోవడం, ఆ రోజు దేవాదుల ప్రాజెక్టును ప్రారంభించుకున్నాం. తద్వారా పాకాల సరస్సు వద్ద కూడా ఈ నర్సంపేట నియోజకవర్గానికి కూడా నీరివ్వాలన్న సంకల్పంతో ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో ఆ రోజు గౌరవ శాసనసభ్యుడు కాకపోయినా కూడా దొంతి మాధవరెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రి గారికి ప్రతిపాదనలు పంపించి, అంటే రాజశేఖర రెడ్డి గారి టర్మ్లోనే రెండు వేల నాలుగు నుండి తొమ్మిది వరకు మొదటి విడత టర్ములోనే ఈ దేవాదుల వాటరు ప్యాకేజీని నర్సంపేట ప్రాంతానికి ఇవ్వాలని చెప్పి మూడు వందల ఇరవై ఐదు కోట్ల ప్యాకేజీని ఆ రోజు మంజూరు చేయడం జరిగింది. కానీ మంజూరు చేసిన ప్యాకేజీ రెండు వేల పద్నాలుగులో పనులు ప్రారంభించుకోవడం కోసం ఆ సమాయత్తమవుతున్న దశలోనే ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ఉద్యమాల ఆ ఉద్యమాలు రావడం, కాంగ్రెస్ యూపీఏ ప్రభుత్వం తెలంగాణ ప్రజల న్యాయమైన కోరిక రాష్ట్రాన్ని ఇద్దామని చెప్పి ఆ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం, ఆ రాష్ట్రంలో ఎన్నికలు జరగడం, ఉద్యమ పార్టీ అని చెప్పిన కేసీఆర్ గారు అధికారంలోకి రావడం, అధికారంలోకి వచ్చిన కేసీఆర్ గారు అక్కడిక్కడున్న వారి నాయకుడు మాజీ శాసనసభ్యుడు సుదర్శన్ రెడ్డి గారు ఆ రోజు రంగా చెరువు ఈ దేవాదుల యథావిధిగా అమలు చేస్తే ఇది మాధవరెడ్డి గారికి లేకపోతే కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరు వస్తుందని చెప్పి ఆ రోజు ప్యాకేజీని మొత్తం అస్తవ్యస్తం చేసి అస్తవ్యస్తం చేసి ఓన్లీ పైప్ లైన్ ద్వారానే ప్రధానంగా పెట్టడం జరిగింది. ఆ ప్రధాన పైప్ లైన్ ద్వారా అయినా పాకాల సరస్సు ఆయకట్టుకు నీరు సంపూర్ణంగా అందివ్వాలని చెప్పి లాస్ట్ క్రాప్ ఏదైతే లాస్ట్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడవ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే బాధ్యతలు కాంగ్రెస్ ప్రభుత్వ బాధ్యతలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నారో ఆ రోజు నాడే సమాయత్తమే గౌరవ శాసనసభ్యులు మాధవరెడ్డి గారు యథావిధిగా ఎంత కష్టం వచ్చినా, అంటే అంతకంటే ముందు కంటే నీటి మట్టం తక్కువ ఉన్నప్పటికీ పాకాల చెరువులో దేవాదుల అధికారులను పురమాయించి మీరు కష్టపడండి, రైతాంగం కోసం నేను కష్టపడతా, కాలువలని శుభ్రం చేస్తా, పర్మనెంట్ కాలువలు కాకపోయినా తాత్కాలిక మరమ్మతులు ఎప్పటికప్పుడు చేసైనా నీరందిస్తా అని ఆ రోజు మాట ప్రకారం ఇచ్చి పూర్తి స్థాయిలో కూడా రబీ పంటను పండివ్వడం జరిగింది, ఎక్కడ ఎక్కడ ఎండకుండా. కానీ అకాల వర్షంతో అప్పుడు కొంత నష్టపోవడం జరిగింది రైతాంగం. అంటే పంటకాలం వెనకకోవడం వల్ల, మే చివరి మాసానికి రావడం వల్ల ఆ పరిస్థితులు ఇప్పుడు రావద్దని చెప్పి ఇంత ఎర్లీగా ఎర్లీగా ప్రారంభించుకోవడం, డిసెంబర్ మొదటి వారంలో డిసెంబర్ మొదటి వారంలో మనం రబీ తైబంది మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు నాడే పాకాల కాలువలకు నీరిస్తామని, విడుదల చేస్తామని పేర్కొనడం జరిగింది. ఆ ప్రకారంగా ఈ రోజు పాకాల ఆయకట్టు రైతాంగం నీటి వనరులు ఉన్న వాళ్ళు ఇప్పటికే నారుమళ్లను సిద్ధం చేసుకున్నారు, కొందరు నారుమల్లు పోసుకున్నారు, కొందరు బురద దుక్కులు సిద్ధం చేసి డ్రమ్ సీడింగ్ కానీ లేకపోతే ఇత్తనాలు చల్లడానికి కూడా రెడీ అయ్యారు. మరికొందరు ఏంటంటే చివరి